రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల గ్రామంలో తొండపు సుబ్బారావు గారి మిరప ఫీల్డ్లో ఉన్నాము. వీరు ప్రీమియం సీడ్స్ వారిది టాప్ గన్ వెరైటీని సాగు చేసి అత్యధిక దిగుబడులను పొందుతున్నారు.
ఏం పేరు?
సునీల్ కుమార్ నా టాప్ గన్ వేసాను.
నువ్వు కూడా టాప్ గన్ వేసావా? ఎట్లా, ఎన్ని ఎకరాలు?
నేను ఎకరం వేసాను.
ఎట్లా ఉంది ఈల్డింగ్?
బాగానే ఉందండి.
ఇట్లానే ఉందా, ఇంకా బాగుందా?
అంటే ఇంత మీద కొంచెం తగ్గిద్ది.
కొంచెం నీకు తగ్గిద్ది. ఎందుకని, పెట్టుబడి తక్కువ లేకపోతే సాయిల్ డిఫరెంట్ ఉందా?
సాయిల్ డిఫరెంట్ ఏం లేదు కానీ కాబట్టి నీళ్ళు పెడతాం కొంచెం లేట్ అవటం.
ఫస్ట్ తళ్ళు లేట్ అయినాయా?
రెండో తడి లేట్ అయింది.
కోతకు వచ్చిందా?
కోతకు వచ్చిందండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
ఓ పాతిక ముప్పై వేసుకున్నాం.
వేసుకోవచ్చు చిన్న రైతులు కూడా.
చిన్న రైతులు కూడా వేసుకోవచ్చు.
అత్యధికమైనటువంటి ప్రజాదరణ పొందిన అటు పలనాడు ఇటు గుంటూరు జిల్లాలో కూడా రైతుల యొక్క మన్ననలు పొంది టాప్ గన్ గత సంవత్సరంలో మంచి దిగుబడులు సాధించింది. దాని ప్రమేయంతోనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా రైతులు సాగు చేసేటువంటి ఈ ప్రీమియం సీడ్స్ టాప్ గన్ అత్యధికమైనటువంటి దిగుబడులను సాధిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లోనూ విపరీతమైన నల్లులు ఉన్నా కూడా వాటి అన్నింటినీ తట్టుకొని చేను గుబురుగా పెరిగి ఎక్కువ దిగుబడులు ఇవ్వటానికి ఆశాజనకంగా ఉంది. చిక్కటి కాపుతోటి మంచి కలర్ వాల్యూ కలిగినటువంటి ఈ పంటను చూసేందుకు రైతులు తరలి వస్తున్నారు. గుంటూరు జిల్లాలో ఒక భాగమైనటువంటి తాడికొండ మండలం రావెల గ్రామం మిరప పంటను పండించడంలో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ రైతులు పోటీపడి మరీ మిరపను పండించడంలో ముందు ముందంజలో ఉంటారు. అటువంటి రకాలలో ప్రీమియం సీడ్స్ టాప్ గన్ కూడా నేనే మొదటి స్థానం అంటూ తొండపు సుబ్బారావు గారి ప్రథమ స్థానంలో నిలిచి ఉంది. చూపరులను ఆకర్షించే విధంగా మంచి చిక్కటి కాపుతో గుబురుగా పెరిగి దాదాపు నాలుగు అడుగుల ఎత్తు వరకు చేను పెరిగి మూడో దశ అంటే మూడో తెంత కాపు కూడా ఏర్పాటు అవడం జరిగింది. రాబోయే కాలంలో తాలుగాయలు లేని మిరపను వారు ఉత్పత్తి చేస్తున్నారు. వాటి గురించి వీడియో లాస్ట్లో కంపెనీ ఆర్ఎం చెప్తారు.
అది రావెల. నా పేరు తొండపు సుబ్బారావు, మాది రావెల గ్రామము, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా. నేను ఇంతకుముందు మిర్చి ఈ సాగు మీద అంత ఇంట్రెస్ట్గా లేదు. ఎందుకు లేదంటే ఈ బొబ్బర వల్ల నష్టపోతున్నాం అనే దానికోసం నేను వేయదలుచుకోలేదు. సీడ్ కంపెనీ వాళ్ళు ఇది బొబ్బరికి ఆగుతుందనే ఉద్దేశం మీద అన్నారనే ఉద్దేశం మీద ఇది తీసుకొచ్చి నేను వేయటం జరిగింది. ఇది నాకు వేసినందుకు చాలా బాగానే ఉందని అనిపించింది. నల్లికి ఆ నల్లికి కూడా ఆగుతుంది కాబట్టి ఇది వేసుకోవచ్చని నా మనవి.
ఓకే, మీరు ఏ కంపెనీ విత్తనం వేశారు సార్?
ప్రీమియం సీడ్స్ వాళ్ళది టాప్ గన్.
ఏ వెరై టాప్ గన్ సార్. ఈ విత్తనం గురించి వైరస్ ఎలా ఉంది సార్?
వైరస్కి తట్టుకుంటుందండి ఇది. తట్టుకుంటుందంటేనే ఇది వేసాము మేము.
ఓకే సార్. తామర పురుగు ఎట్లుంది సార్?
తామర పురుగు కూడా తట్టుకుంటుంది ఇది.
ఓకే సార్, అంటే వైరస్ను తట్టుకుంటుంది, తామర పురుగును తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
ఇప్పుడు కాపు లెక్కల మీకు చిక్కగా ఉందా, పలసంగా ఉందా సార్?
కాపు బాగానే ఉంది, ఇంకొంచెం ఎడం పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపించింది.
అవును సార్. జడ కాపు లాగుందా, గనుపు దూరం లాగుందా సార్?
గనుపు దూరం ఏం లేదు, గనుపు దగ్గరే, కాపు చిక్కనే పెట్టి పద్దెనిమిది ముప్పై పెట్టాము. ఇది చాలదేమోనని అనిపించింది.
ఇటు పెంచాలి, ఇటు పెంచాలా?
రెండు పక్కల ఇటు ముప్పై రెండు ఇరవై పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్, ఇప్పటికి మీరు ఎన్ని బలం ఎంత పెట్టారు సార్?
బలం వచ్చేవరకు ఒక పది కట్టల దాకా పెట్టాం.
అంతే, పది కట్టలు.
లాస్ట్ ఇయర్ ఏమేసింది ఇది?
లాస్ట్ ఇయర్ కాటన్ ఇది మిర్చి మిర్చి వేసాం.
మిర్చి వేశారు.
మీకు దిగుబడి ఎంత వస్తుందని అని అనుకుంటున్నారు సార్ ఈ వెరైటీ ఉన్న కాపు మీద?
మాకు వచ్చేవరకు పాతి క్వింటాల పైన ముప్పై కాసుకొని వస్తాయి అనుకుంటున్నాము.
పంట అయిపోయేలోగా ఇప్పుడున్న దాని వరకు
పంట అయిపోయేలాగా. ఇప్పుడు ఉన్నదాన్ని బట్టికి ఒక ఇరవై క్వింటాల పైన కాపు ఉంటుంది.
ఈ వెరైటీ వేయటం వల్ల సంతోషంగా ఉన్నారా సార్?
ఈ వెరైటీ వేయటం వల్ల మాకు కాపు అది బాగానే ఉందిలే, కానీ కాకపోతే మార్కెట్లో ఆశాజనకంగా లేవు కాబట్టి కొంచెం
అదేలే సార్.
దానివల్లే కానీ కాపు రేట్లు లేవు కాబట్టి దానివల్ల సంకోచం.
టోటల్గా మార్కెట్లో రేట్లు లేవు, ఏది రేట్లు లేవు. దానివల్ల అంటే కొంచెం రైతులు డిసప్పాయింట్గా ఉన్నారు.
ఉరువు మార్కెట్ రేట్లు ఉంటే.
నమస్తే సార్, నా పేరు Isaac, premium seeds regional head. ఈరోజు రావెల గ్రామము, తాడి తాడికొండ మండలము, గుంటూరు జిల్లాలో మనం రైతు ప్రదర్శన క్షేత్రం మన అత్తారావు గారి పొలంలో పెట్టడం జరిగింది సార్.
గుంటూరు.
ఈరోజు ఈ వెరైటీ యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, ప్రీమియం సీడ్స్ కంపెనీ ఒక క్రొత్త కంపెనీ సార్. దాని నుంచి కొత్త వంగడాలను, కొత్త మిరప రకాలను మనం ఈ సంవత్సరం రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఒకటి టాప్ గన్ అనేటువంటి వెరైటీ ఒకటి సార్. టాప్ గన్కున్నటువంటి లక్షణాలు ఏంటంటే వైరస్ను తట్టుకుంటుంది, తామర పురుగు నల్లిని తట్టుకుంటుంది సార్. తాలు కూడా చాలా తక్కువ వస్తుందని వేసిన రైతుల ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. అంత మాత్రమే కాదు, బాగా చిక్కని కాపు, రంగు కూడా కలర్ కూడా మంచి కలర్ ఉంటుంది సార్. దిగుబడి వచ్చేసరికి రైతుల నుంచి మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల పైనే కానీ యువతలు ఉండదని చెప్తున్నారు. ఎలా మేము కూడా ఎట్లా చెప్తున్నామంటే, గత సంవత్సరం జొన్నలగడ్డ అనే విలేజ్లో మనం అంటే ఎంఎల్టీ కండక్ట్ చేసినప్పుడు ట్రయల్ ఇచ్చినప్పుడు ఆ రైతు తెలియజేసిన మాకు ఇన్ఫర్మేషను ఎకరం ఇరవై సెంట్లు యాభై మూడు క్వింటాలు రావడం జరిగింది సార్. ఆ లాస్ట్ ఇయర్ అంత తాలు ఉధృతిలో కూడా ఒక నాలుగు టిక్కీలు మాత్రమే తాలు రావటం జరిగింది సార్. ఈ వెరైటీకి ఉన్నటువంటి లక్షణాలు అలాంటివి. అంతేకాకుండా ప్రీమియం సీడ్స్ కంపెనీలో తాలు తట్టుకునేటువంటి రకాలను కొత్తగా మనం నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేస్తా ఉన్నాం సార్. ఈ సంవత్సరం కొంతమంది ఆయా ప్రాంతాల్లో రైతులకు మనం డెమోస్ ఇవ్వటం కూడా జరిగింది. అందులో ఒకటి మూడు వేల ఆరు, అది నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లో ఉంటుంది సార్. మంచి రంగు తాలు ఇప్పటివరకు రైతుల ఫీడ్బ్యాక్ను బట్టి ఇప్పటివరకు తాలు వన్ పర్సెంట్ కూడా కనపడలే. కంప్లీట్గా డ్రై అయినాక దానికి ఫీడ్బ్యాక్ మళ్ళీ మీకు ఇవ్వటం జరుగుతుంది సార్. ఆ రీతిగానే వచ్చేసి అప్కమింగ్ వెరైటీస్ మూడు వేల ఎనిమిది, ఇది కూడా లావు రకమే సార్. బాగా చిక్కని కాపు, ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంటుంది సార్. ఇది తాలు కంప్లీట్గా తట్టుకునేటువంటి రకం సార్ లావుల్లోకి వచ్చేసరికి. ఆ రీతిగానే మూడు వే ముప్పై పదకొండు అనేటువంటి రకాన్ని కూడా మనము ఒక డిఫరెంట్ సెగ్మెంట్లో అంటే మంచి రంగు, మంచి దిగుబడి, కాయ కొద్దిగా పొడవు ఉంటుంది సార్. ఆ వెరైటీలు ఇస్తున్నాం. మిడిల్ వెరైటీలోకి వచ్చేసరికి ఇప్పుడు ఏదో ఈ టాప్ గన్ వెరైటీస్ ఉన్నాయో ఇందులో ఒక మూడు రకాలు మనం లాంచ్ చేయడం జరిగింది. ఒకటి మూడు వేల నాలుగు, మూడు వేల ఐదు, మూడు వేల తొమ్మిది. మనం ఇక్కడే గరికపాడు అనే విలేజ్లో మన సురేష్ గారు అనేటువంటి రైతుకి శాంపిల్ ఇవ్వడం జరిగింది సార్. ఆయన నూటికి నూరు శాతం తాలు రాలేదని ఆయన టెస్ట్ మోనీలు ఇవ్వటం జరిగింది. ఏడు నెంబర్ అండి. ఒకటి మూడు వేల నాలుగు, మూడు వేల ఐదు, మూడు వేల ఏడు, మూడు వేల తొమ్మిది. ఇవి ఈ టాప్ గన్ సెగ్మెంట్లో నాలుగు రకాలుగా తీయటం జరిగింది. ఆ రైతుకి సురేష్ గారు అనే నరేష్ గారు అనే రైతుకి మనం హ్యాపీగా ఉన్నాడు సార్. ఆ రీతిగానే సన్నాల్లో తేజ వెరైటీలో వచ్చేసరికి కూడా ఇంకా నెంబర్ ఇవ్వలేదు సార్. నాలుగు వెరైటీలు సెలెక్ట్ చేయడం జరిగింది. వాటికి ఒకటి తాలు రావటమే కాదు కానీ ఇప్పుడు ఇప్పటివరకు తేజాలో వైరస్ తట్టుకునే రాలా. వైరస్ తట్టుకుంటే కాయ ముడత రావటం జరుగుతుంది. కాయ ముడత వస్తే మార్కెట్లో రేట్ రావట్లేదు. ఈ సంవత్సరం మనం ప్రీమియం సీడ్స్ నుంచి ఒక మూడు రకాల ప్యూర్ తేజాల్లో మనం ఇవ్వటం జరిగింది సార్. ఇంకా రేపు మార్చి కల్లా వాటి కంప్లీట్గా రిజల్ట్ వస్తుంది సార్. అవి మంచి రేటు పడతాయని మేము ఆశాజనకంగా ఉన్నాం. వచ్చే సంవత్సరం బల్క్లో ఇవ్వటం కానీ ఒక్కొక్కటి పది కేజీలు ఒక్కొక్కరుగా డిస్ట్రిబ్యూటర్కి ఒక కేజీ చొప్పున మనం ఇంట్రడ్యూస్ చేసి రైతులకి మంచి రైతులకి అది ఇవ్వాలని మేము ప్రయత్నిస్తున్నాం సార్. హండ్రెడ్ పర్సెంట్ రిపోర్ట్ ఉంటేనే అవి మేము ఏమేమి చెప్తున్నామో అవి లేకపోతే ఆ ప్రోడక్ట్ని ఆ వెరైటీని మేము రిజెక్ట్ చేస్తాం సార్. రైతులందరూ గమనించవలసింది ఏంటంటే ప్రీమియం సీడ్స్ కంపెనీ మా మా గుడిపూడి గ్రామము, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఇక్కడ ఆర్ఎండి ఒకటి ఉంది సార్. గుడిపూడి గ్రామంలో మన ఊరు నుంచి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు బాగా మనం ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ని తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నాం. ఆ విషయంలో మన గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు సార్, మన YouTube channel king king of farmer. ఆయన మీరు సంప్రదించినట్టయితే ఆయన మిమ్మల్ని ఫాలోఅప్ చేసుకొని ఆర్ఎండికి వస్తాం. మేము చెప్పేదానికంటే కూడా మీరు ఫీల్డ్లో చూసుకోవటం చాలా ఉత్తమం. ఏదో మేము వ్యాపార దృక్పథం, రైతు మైండ్ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే లేదా అమ్ముకోవటానికి అనుకుంటారు, కానీ మాకు ఆ దృక్పథాలు ఏం లేవు సార్. రైతుకి అనుకూలంగా ఉండేటువంటిది, రైతుకి నచ్చి నచ్చినది, రైతుకు మెచ్చిన విత్తనాలు రిలీజ్ చేయాలని ఈ కంపెనీ యొక్క దృఢ సంకల్పం. మరి ముఖ్యంగా ఈ premium seeds company Bengaluru, premium seeds private limited Bengaluru వారు కంప్లీట్ బ్రీడర్స్ కంపెనీ ఇది. ఒక ఆయన చిల్లీ బ్రీడర్, ఒక ఆయన బెండి బ్రీడర్, వాళ్ళిద్దరూ కలిపి కంపెనీని పెట్టడం జరిగింది సార్. ఇంతకుముందు మంచి గొప్ప రిప్యుటేషన్ కంపెనీలోనే పనిచేయటం జరిగింది. ఆ యొక్క అనుభవాలను మనం క్రోడీకరించుకొని ఇప్పుడు ఇప్పటివరకు ఆంత్రకనస్ టాలరెన్స్, తాళ్ళు రాకుండా ఇచ్చేటువంటి వెరైటీ ఇంత పెద్ద కంపెనీలో ఉన్నా కానీ ఎవరు కూడా చేయలేకపోతున్నారు. వీరు ఈ సంవత్సరం మనం ఆల్రెడీ అడ్వాన్స్గా శాంపిల్ ఇచ్చాము ఈ సంవత్సరం మనం, అంటే వచ్చే సంవత్సరం నుంచి ఆ వెరైటీలు కొద్ది మొత్తంలో అంటే లిటిల్ బిట్ క్వాంటిటీలో స్టాక్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఒక నిమిషం అండి, అసలు తాళ్ళు అనేది రాదంటారా, తక్కువ పర్సంటేజ్ వచ్చింది అంటారా?
తక్కువ రాదని అంటే మళ్ళీ దానికి పెద్ద సమస్యలు ఉన్నాయి. రా అది రాదని చెప్పడానికి ఇంకా రెండు మూడు ట్రయల్స్ చూడాలా, రెండు మూడు సీజన్స్ రావుల రకాల్లో.
లావు రకాల్లో.
ఇప్పుడు ప్రజెంట్ అయితే నైంటీ పర్సెంట్ వరకు ఉన్న రైతుల నుంచి ఫీడ్బ్యాక్ ఉంది. కొన్ని సెవెంటీ రావచ్చు, కొన్ని ఎయిటీ రావచ్చు. అందుకే మనం హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి చెప్పట్లే, తాళ్ళు తట్టుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ వెరైటీస్, పాత వెరైటీలు ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఇవి టెన్ పర్సెంట్ వస్తే రైతుకి నష్టం కాదుగా సార్. ఆ రీతిగానే టెన్ పర్సెంట్ వరకు మనం ఎగ్జామ్షన్ ఇస్తున్నాం. ఇన్ ఫ్యూచర్లో ఒకటి రెండు సీజన్లో హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎలాగా ఈ టాప్ గన్ మీరు చూస్తున్న ఫీల్డ్లో తాళ్ళు రాదని, తాళ్ళు అంటున్నారు, వైరస్ రాదని మనం చెప్పాము. వైరస్ ఎక్కడైనా ఉందా సార్? లేదు. ఆ రీతినే త్రిప్స్ తట్టుకుంటుందన్నాం. త్రిప్స్ తట్టుకుంటుందా లేదా? ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఒకటి రెండు సీజన్లు మనం ఆ యొక్క ఫీ ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసి అబ్జర్వేషన్ చేసి పర్ఫెక్ట్ డేటా తీసుకున్నాకనే హండ్రెడ్ పర్సెంట్ రెసిస్టెన్సీ అనేటువంటి చెప్పడం జరుగుతుందండి. ఇప్పటి వరకు మనం అంత రెసిస్టెన్సీ అని చెప్పట్లా, టాలరెన్స్ తట్టుకుంటుంది అని మాత్రమే చెప్తున్నాం. రైతులు ఇది గమనించి ఈ ప్రీమియం సీడ్స్ కంపెనీని ఆదరించాలని, మీకు తెలియని రైతులు కూడా, మీకు పక్కన్న రైతులు ఇది ఈ ఫీల్డ్కి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియపరిచి ఈ వెరైటీ గురించి ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. నమస్కారం.